Hi everyone, good morning. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఫ్రైడే వ్లాగ్ మీతో షేర్ చేస్తూ ఉన్నాను అన్నమాట. ఈ డ్రెస్ వచ్చేసి ఈ డే వచ్చి వేర్ చేస్తాను, ఇంకా అది చూపిస్తూ ఉన్నాను అన్నమాట.
Hi everyone, welcome back to my channel. ఈరోజు ఫ్రైడే వ్లాగ్ అయితే మీతో షేర్ చేసుకుంటూ ఉన్నాను. ఇప్పుడే తల స్నానం చేసి వచ్చేసా. టైం వచ్చేసి 1:30 అయింది. జడ వేసుకుని నమాజ్ చదువుకోవాలి, ఇంకా బండలు తుడిచాలి. జడ వేసేసుకొని బండలు తుడిచేసి నమాజ్ చదువుకుందాము. ఇంకా బయట చాలా వరకు అయితే సౌండ్స్ ఉన్నాయి. ఒక అవ్వ అయితే చనిపోయిందన్నమాట మా ఇంటి దగ్గర. పాపము, అసలు తనకు కూడా తెలియదు తను ఈ డే చనిపోతాను అనేసి. నిన్న బాగానే ఉంది, ఎలా అయిందో ఏమో. మార్నింగ్ పాలామె పాలు ఇవ్వడానికి వెళ్తే ఇంకా అలా పడుకొని ఉంది, లేవడమే లేదని పోయి చెక్ చేస్తే లేదంట ప్రాణము. సో రాత్రి ఎప్పుడు వెళ్ళిపోయిందో ఏమో అర్థమే కావడం లేదు. ఇద్దరు ముగ్గురు కొడుకులు ఉన్నారు, ఇంకా వాళ్ళు వాళ్ళ ఇంట్లల్లో ఉంటారన్నమాట. తినొక్కటి ఒక హౌస్లో ఒక్కతి ఉంటుంది. ఇంకా వంటది వల్ల మనకు తెలియదు. నేను ఇక్కడ కొత్త కొత్త అంటే చెప్పా కదా, ఎవరితో ఎక్కువగా పరిచయం లేదు ఇక్కడ నాకు. అస్సలు రోడ్డు నిండిపోయింది. ఆ అవ్వకు తెలిసిన వాళ్ళందరూ వచ్చారన్నమాట. రిలేటివ్స్, సందులో వాళ్ళు ఫస్ట్లో ఉండి వెళ్ళింటారు కదా తన ఇంట్లో, తన ఓన్ హౌస్ రెండేమో ఉన్నాయి, దానికి రెంట్కి ఇచ్చింది. ఇంకా అవి ఎట్లెట్లనో పాపం తను చనిపోయింది ఈ డే. నేను వచ్చేసి రైస్ చేశాను, అన్నము పప్పుచారు నిన్నటిది ఉంటే ఇంకా అదే. నా హబీ ఆఫ్టర్నూన్ లంచ్కి రారని నేను నా పిల్లలు అదే తినేసాము. నైట్కి ఏం చేయాలో అనేది ఆలోచించాలి. రైస్ అయితే ఉన్నాయి. ఇంకా నాకు ఎంత చిక్కు పడుతుందంటే వెంట్రుకలు అస్సలు చెప్పలేను. ఈ డే నేను ఒక డ్రెస్ వేర్ చేశాను, నైట్ డ్రెస్ అనుకోవచ్చు, కొత్తది కాబట్టి ఫ్రైడే అని ఈ డే వేసా. కొంచెం లూజ్ ఉంది, ఒక్కసారి వాటర్లో వేస్తే సెట్ అవుతుంది, లేకపోతే స్టిచ్చింగ్ చేపిస్తా కొంచెమే. గబగబా జడ వేసేసుకుంటాను.
బయటికి వెళ్తాను కానీ తను పర్టికులర్గా దిగి తీసుకోవాలని నాకు కూడా ఉండదు. ఇంకా టైం వచ్చేసి 1:40 అయింది. ఇదేందో కనిపిస్తుంది చూడండి, నా జడ నాకే అది ఎందుకు ఇక్కడ లేసిపోయిందట, ఏం అర్థం కావడం లేదు. బండలు తుడిచేద్దాము. మా పిల్లలు తిని కొంచెం రైస్ అయితే పెట్టేసి వెళ్ళారన్నమాట. దో అక్కడ అది క్లీన్ చేసేసుకొని బండలు తుడిచేసుకుందాము. ఏదో సమ్ జరుగుతున్నట్టుంది నా హెయిర్లో, సరిగ్గా రాలే. ఓ అమ్మ, 6 మినిట్స్ కంప్లీట్ అయిపోయింది. పదండి తొందరగా కసు కొట్టేసుకొని నమాజ్ చదువుకొని వచ్చేస్తా.
కస్ అయితే కొట్టేసుకుని ఆ తర్వాత మీతో షేర్ చేస్తూ ఉన్నాను అన్నమాట. ఈ లిక్విడ్ వచ్చేసి పెనాయిల్. సో పెనాయిల్తో మొత్తం ఇల్లు ఇలా అయితే చల్లేస్తూ ఉన్నానన్నమాట. ఇంకా ఎక్కడ డస్ట్ ఉన్నా అక్కడ కొంచెం ఎక్కువగా వేసేస్తాను. ఈ బండలు ఎలాగంటే మనకు చాలా వరకు యూజ్ అవుతాయి. ఏదన్నా ఒక్క వెంట్రుక పడినా కూడా తల మనం చేసుకుంటాం కదా, ఇంట్లోనే కదా నేను చేసుకున్నది. ఇంకా అది పడినా కూడా ఎంత క్లీన్ అవుతుందంటే ఇంకా ఏది కూడా డస్ట్ ఉంటే అలా మనకు కనిపిస్తూ ఉంటుంది. ఒక్క వెంట్రుక పడినా కూడా చూడండి అంత చెత్త మనం వాటర్
జడ వేసుకున్న హెయిర్ చూడండి.
బండలు తుడుస్తూ ఉన్నాను. ఇంకా కస్సు కొట్టినావు కదా మళ్ళీ ఎక్కడి నుంచి వచ్చింది హెయిర్ అనుకోవద్దు. ఎందుకు మనకు అది కనిపించదు, కానీ అక్కడ స్టిక్తో క్లీన్ చేస్తుంటాం కదా, స్టిక్కి ఎంత హెయిర్ ఉన్నా సరే కంపల్సరీ ఆ వాటర్ త్రూ వచ్చేస్తుంది. ఇంకా నేను డైలీ బండలు అయితే తుడుస్తాను. బకెట్లో నీళ్ళు వేసుకొని మంచిగా ఒకసారి క్లీన్ చేద్దాము అంతా అని అనుకుంటాను కదా, ఇంకా ఆల్మోస్ట్ అదే చేసేది నేను. ఏమంటే ఒక 10 మినిట్స్ పెనాయిల్ వాటర్ అయితే వేసి పెట్టేస్తాను. ఏదన్నా కొంచెం జిడ్డు మరకలున్నా లేకపోతే అన్నం తినేటివి అలానే ఉంటాయి చూడండి, అవల్ల వెళ్తాయి. ఇంకా మూలలో ఎక్కువగా వాటర్ వేసేసి పెట్టేస్తాను. కొంచెం సేపు ఆగితే అది కొంచెం వదులుతుంది అనేసి నాకు ఒక ఇది. చూడండి ఎంత హెయిర్ వస్తుందో నిజంగా. ఇంకా ఏంది డైలీ తుడిస్తే మళ్ళీ అంత హెయిర్ అనుకోవద్దు. నేను ఇప్పుడు జడ వేసుకున్నాను, ఫ్రైడే కదా ఈ డే వచ్చేసి ఫ్రైడే. పాపం మేము నలుగురం స్నానం చేసేస్తాము, హెడ్ బాత్ తప్పకుండా చేస్తాం మేము ఆ డే. ఇంకా మా ఆసిఫ్ది, అమ్ముది, నా హబ్బీది, నాది అంతా ఇంకా ఎందుకు బయట చేసుకోవచ్చు కదా అంటే ఇంకా ఒక్కొక్కసారి చేసుకుంటాం బయట. కాకపోతే ఇంకా డ్రెస్సింగ్ టేబుల్ దగ్గరే మనం ఏదన్నా చేయాలి కదా, అందుకనేసి అలా ఉంటుందన్నమాట. ఇంకా బండలు అయితే మంచిగా తుడిచేసుకున్నాను. ఆ తర్వాత బయటకు వచ్చేసి నిన్న వాష్ చేసిన బట్టలు ఉన్నాయి కదా, ఈ డే వరకు కూడా తీయలేదు. ఏమో చల్ల చల్లగా ఉన్నట్టుంది క్లైమేట్. ఇంకా నాకేమో బట్టల్లో కొంచెం అలా తీసుకొని వెళ్ళి పెట్టేస్తే ఏదన్నా స్మెల్ వస్తుందేమో అనేసి నేను అలానే పెట్టేస్తానన్నమాట. ఇంకా ఎండ కూడా ఇక్కడ మనకు అంతగా తగలదన్నమాట. వాయిస్ ఓవర్ ఇవ్వాలి, ఆఫ్టర్నూన్ లంచ్ ప్రిపేర్ చేయాలి, మళ్ళీ వ్లాగ్ స్టార్ట్ చేసుకోవాలి. నేను చాలా పని అయితే ఉంది. ఇప్పటి వరకు ఎడిట్ చేశాను, 9 to 10 వరకు ఓన్లీ ఎడిటింగ్కే పోయింది. నేను మాట్లాడుకుంటా క్లిప్స్ పెట్టేద్దాము అనుకుంటున్నాను. ఒక వ్లాగర్ అట్లనే చేస్తుంది, ఏం తనకి ఇంకా ప్రాబ్లం ఉండదు. ఏదన్నా చెప్పాలి అనుకుంటేనే లాస్ట్లో కొంచెం వాయిస్ ఓవర్ ఇస్తుంది అంతే. కానీ తనకు 3 lakh subscribers ఉన్నారు. తను షార్ట్స్లో, ఇన్స్టాగ్రామ్లో, ఇంకా సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో డ్యాన్స్ కూడా వేస్తుంది. తనకి ఇద్దరు కూతుర్లు అన్నమాట. ఇంకా తన హబ్బీ చాలా సపోర్టివ్గా ఉంటారు. ఆమె వంట ఏదన్నా చేస్తుంటే ఇతనే వీడియో తీసి చేసుకో చేసుకో అంటూ ఉంటారన్నమాట. అలా నేను కూడా అలా చేద్దాం అనుకుంటాను, కానీ నా రొటీన్ డే వేరే కదా, ఇంకా అందుకు అలా ఉంటుంది. నేను బండలు మొత్తం క్లీన్ చేసేసుకున్నాను. ఆ తర్వాత వజూ చేసేసి వచ్చేసానన్నమాట. నమాజ్ చదువుకోవాలి. ఇంకా నేను చెప్పాను కదా మొన్న వీడియోలో ఆ పటం తీసేసి లోపల పెట్టేసి అని చెప్తున్నారు అనేసి. ఇంకా అక్కడ మొత్తం మనం నిజంగానే ఇప్పుడు హెయిర్ కోమింగ్ చేసుకుంటూ ఉంటాము. అక్కడ మళ్ళీ కొంచెం పనుకుంటాం కదా మనము, ఇంకా లెగ్స్ అట్లా అటువైపే వస్తున్నాయి అవి. సో అటు సైడ్ ఉంటుంది అనేసి ఇంకా వద్దు అని నేను కూడా మంచిగా ఉండదు అనేసి ఇక్కడ పెట్టేసుకున్నాను. ఖురాన్ దగ్గర అగరబత్తి పెట్టేసుకొని ఇంకా నమాజ్ చదువుకుందాం అనేసి నా నమాజ్ది ఏదైతే స్కార్ఫ్ ఉంటుందో అది వేసేసుకొని నమాజ్ చదువుకున్నాను. ఆ తర్వాత నా హబ్బీకి రావడానికి చాలా లేట్ అవుతుంది, 2:30 అలా అవుతుంది టైము. ఇప్పుడు కాల్ చేశాను అన్నమాట, నేను తినేస్తున్నాను నువ్వు తినేసే అని చెప్పారు. ఇంకా మిగిలిన అన్నం పప్పు చారు అయితే నేను ఆఫ్టర్నూన్ లంచ్ కంప్లీట్ చేసేసుకున్నాను. సూపర్ ఎమ్మీగా ఉండింది. ఇంకా ఆవకాయ చట్నీ ఉంటే ఇంకా అదిరిపోయేది. అయిపోయింది అనేసి ఇంకా ఇది చేసా. ఇక్కడ అవ్వ చనిపోయింది కదా, ఇంకా తననైతే తీసుకొని వెళ్తున్నారు. నేను తీయాలి పర్టికులర్గా అనుకున్నాను, కానీ నాకు షివరింగ్ వచ్చేస్తుంది అన్నమాట. అయినా కూడా అవ్వ ఏం చెప్పకూడదు, కానీ ఒక ఆడపిల్ల ఇంట్లో కంపల్సరీ ఉండాలి. ఆడపిల్ల లేదు అంటే అక్కడ ఏమో అలా ఉంటుంది. ఇంకా కోడళ్ళు, కొడుకులు ఇంకా ఉంటే పాపం మంచిగానే చేస్తారు, కానీ ఒక ఆడపిల్ల ఉండింటే బాగుండు అని నాకు అనిపించింది. ఇంకా తనన్నైతే తీసుకుపోవడానికి స్నానము అవి ఇవి రెడీ చేస్తున్నారు. నేను కొంచెం సేపు చూసుకుంటా బాధపడి లాస్ట్ వెళ్ళి ఒక్కసారన్నా చూడాల్సింది అనిపించింది. ఇంకా వాళ్ళు చాలా పర్టికులర్గా ఉంటారు హిందూస్ వాళ్ళు. ఇంకా అది ఇంకా అవ్వ అయితే ఇంకా పర్టికులరు. ఒకప్పుడు హౌస్ ఖాళీ ఉండే వాళ్ళది నేను అడగడం జరిగింది. ఇంకా అప్పుడు ఏమనిందంటే ఒక అవ్వ లేదు లేదు ముస్లిమ్స్ వాళ్ళకి ఇవ్వరు ఇండ్లు, ఎందుకంటే ముగ్గులు అవి ఇవి వేయాలి కదా. నా కోసం కాదు అడిగింది, వేరే వాళ్ళు అడిగింటే అడిగాను అన్నమాట. ఊరికే టూలెట్ బోర్డు ఉంది అనేసి. టూలెట్ బోర్డు ఉంది కానీ ముస్లిమ్స్కి ఇవ్వము అని చెప్పింది. ఇంకా అప్పటి నుంచి నాకు ఒక్కసారి మాట్లాడాను తనతో, ఇంకా అంతే ఎక్కువగా పరిచయం లేదన్నమాట. ఆ తర్వాత అన్నం తినేసిన తర్వాత ఇంకా అక్కడ చూసి ఇంకా వాషింగ్ మిషన్లో బట్టలు వేసేద్దాము, మార్నింగే వేయాల్సింది, ఈ డే ఎందుకులే అనేసుకొని ఊరుకున్నా. కాకపోతే ఇంకా ఎక్కువ అయిపోతుంది మళ్ళీ నా హబ్బీ ఇంట్లో ఉంటే ఊరికే అదొక నస అనేసి వాషింగ్ మిషన్లో వేసేసుకున్నాను. ఇంకా అవి వాష్ అవుతూ ఉన్నాయి. ఇక్కడ నా హబ్బీకి చాలా వరకు దగ్గు అయితే ఉంది. ఈ చలికాలం వచ్చేస్తే అయిపోతుంది. ఇంకా చాలా వరకు పాపం అది వెళ్ళేంత వరకు ఆ మంత్ మొత్తం దగ్గు దగ్గు దగ్గు. ఇంకా పాప అందుకని ఒక రీల్ చూసాను అన్నమాట. ఇంకా దాంట్లో ఇలాగ చేసి పౌడర్ చేసి హనీలో కలిపి తింటే సూపర్గా ఉంటుంది, ఇంకా దగ్గు మాత్రం క్షణాల్లో తగ్గిపోతుంది అనేసి రీల్ చూశాను. తను వచ్చేంత వరకు తన కోసం అదన్నా చేసి పెడదాము, పాపం ఎవరైతే ఏమ్మా అనేసి ఇంకా ఇలా అయితే చేశాను. ఇంకా ఈ పౌడరు ఒక బాక్స్లో వేసి పెట్టేసుకున్నాను. తను వచ్చిన తర్వాత సర్ప్రైజ్ చేసి ఇద్దాము అనేసి. ఇది వన్ డే యూజ్ చేశాను కదా, నిజంగానే యూజ్ అయ్యింది. దగ్గు సగం అంటే ఫాస్ట్గా వచ్చేది, రావాలా వద్దా అన్నట్టు వస్తుంది. ఇంకొక 2-3 డేస్ వాడితే సెట్ అయిపోతుంది అనిపిస్తుంది నాకైతే. ఇంకా రాత్రి పాపం తనకి ఇది పెట్టాను కదా, ఇంకా అంతగా దగ్గలేదు. చాలా యూస్ఫుల్ టిప్, మీరు కూడా యూస్ చేయండి ఏమన్నా దగ్గు చాలా వరకు అయితే ఉంటే.
ఇలా అయితే ఫ్రై చేసేసుకొని ఇంకా మిక్సీకి పట్టారు వాళ్ళు. నేనైతే ఇలా కొట్టేసుకున్నాను అన్నమాట. ఇంకా అంత చిన్నది పౌడర్ అవుతుందో లేదోలే అనేసి నేను అది ఉంది కాబట్టి దాంతో దంచేసాను అన్నమాట. ఇంకా ఫ్లేవర్స్ అన్నీ దంచితే కదా బాగా వస్తుంది అనేసి అలా. ఇంకా గరం మసాలా ప్రిపేర్ చేద్దాం అనుకున్నాను. ఎందుకు సాడ్ మొహం పెట్టేసుకున్నానో నాకే అర్థం కాలేదు. తను రాలేదు కదా, ఆఫ్టర్నూన్ వస్తా అని చాలా టైం అయిపోతూ ఉంది, ఇంకా ఎప్పుడు వస్తాడు అనేసి కొంచెం ఫేస్ అలా పెట్టేసుకున్నాను అన్నమాట. ఈసారి ఎందుకో బ్లాక్ అయినట్టుంది అనిపించింది నాకు, నిజమే. ఆ తర్వాత ఇక్కడ వచ్చేసి గరం మసాలా ప్రిపేర్ చేయడానికి ఇంగ్రీడియంట్స్ చూసుకుంటూ ఉన్నాను అన్నమాట. కొంచెం వేసేస్తే చాలు, ఎక్కువగా వేయకూడదు, మళ్ళీ మంట. కొంచెం ఏదన్నా సరే మనం వెజిటేబుల్ చేసిన, చికెన్, మటన్, ఇంకా గరం మసాలా అంటే అన్ని దాంట్లలో వేస్తారు కదా, అది ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. ఆల్రెడీ నా దగ్గర ఉంది కానీ మళ్ళీ ప్రిపేర్ చేస్తున్నాను ఫ్రెష్ది. ఇంకా అది అయిపోవచ్చింది లేండి. అది ఓన్లీ ధనియాలు వేసేసి పౌడర్ పెట్టేసుకున్నాను. ఇది గరం మసాలా. గరం మసాలా లేదు, ధనియాల పొడి వేసి స్కిప్ చేసేదాన్ని. ఇక్కడ చెక్క, లవంగము, బిర్యానీ ఆకు, బిర్యానీకి పువ్వు వేస్తాం చూడండి, ఆ పువ్వు, ఇలాచి, జీలకర్ర, ధనియాలు ఇవల్లా వేసేసుకున్నాను. ధనియాలు వేసేటప్పుడు కెమెరా ఆఫ్ అయిపోయింది, తర్వాత చూసుకున్నాను బెటరే, లేకపోతే అలానే ఉండిపోయేది. ఇంకా ట్రైపాడ్ పాడైపోయింది చెప్పాను కదా, ఇంకా కొంచెం అటు ఇటు కదులుతూ ఉంటుంది ఇది. ఇంకా ఆల్మోస్ట్ మంచిగా ఫ్రై చేసేసుకున్నాను. ఆ ఫ్లేవర్ వస్తుంది, స్మెల్ సూపర్గా వస్తుంటుంది. ఇంకా అప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి కొంచెం చల్లారిన తర్వాతనే మిక్సీ పట్టాలి. కాకపోతే నేను ఇప్పుడే పెట్టేసుకున్నాను. మంచిగా పౌడర్ అయితే వచ్చేసింది. మనకి ఎన్ని డేస్ వస్తుందంటే ఈ గరం మసాలా. ఆయిల్ ఆనియన్స్ అదే ఫ్రై అవుతుంటాయి చూడండి, అప్పుడు కొంచెం ఒక చిటికెడు అలా వేసామనుకోండి, బిర్యానీ స్మెల్ కూడా రాదేమో, అంత మంచిగా స్మెల్ వస్తుంది. ఒకసారి ట్రై చేయండి, ఇది కూడా దగ్గుంటే అది ట్రై చేయండి. గరం మసాలా ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నాను. ఇంకా బయట మనం కొనుక్కున్నా కూడా ఇంత క్వాంటిటీ రాదు, చాలా అయితే ఎక్కువగానే ఉంటుంది అన్నమాట. అన్నీ సేవ్ చేయాలి అని నాకు కూడా ఉంటుంది. నేను ఆల్మోస్ట్ సేవ్ చేస్తూనే ఉంటాను, ఏదో ఒక దానికే వేసేది. నేను కావలసిన కన్నా డబ్బులు అంత వేస్ట్ చేయను, కానీ ఎలా అయిపోతాయో నా దగ్గర అయిపోతూ ఉంటాయన్నమాట. థర్డ్ నేను మీతో షేర్ చేస్తున్నాను digestion powder. Weight loss powder కాదు ఇది, వెయిట్ లాసే అవ్వము, కాకపోతే డైజెషన్ మంచిగా అవుతుంది. నాకు కొంచెం గ్యాస్ ప్రాబ్లము, అందుకనేసి ఇది కూడా ప్రిపేర్ చేసుకుంటూ ఉన్నాను అన్నమాట. ఇంకా నా హబ్బీ వచ్చేంత వరకు ఏదో ఒకటి చేద్దాము అనేసి ఈ 3 పౌడర్స్ అయితే రెడీ చేసుకున్నాను. దీంట్లో జీలకర్ర, మెంతులు, కలోంజీ, సోపు, వాము, ఈ 5 ఐటమ్స్ వేసేసి మంచిగా ఫ్రై చేసేసుకున్నాను.
కొంచెం కలర్ చేంజ్ అయ్యి అసలు స్మెల్ అయితే వాము.
ఇంకా తర్వాత
మిక్సీకి అయితే పట్టేసుకున్నాను. ఇంకా నా పిల్లలు వచ్చేసారు, నా హబ్బీ వచ్చేసారు అన్నమాట. మీకు చూడ్డానికి కొంచెం అలా అనిపిస్తుంది కానీ టైం మాత్రం 5 అయిపోయింది చూస్తూ చూస్తూనే. ఇంకా మా ఆసిఫ్ అమ్ము డ్రెస్ చేంజ్ చేసేసి స్టడీ అవర్కి వెళ్ళాలి. నేను ఇక ఒక పక్కన టీ పెట్టేసుకున్నాను అన్నమాట. అది రికార్డ్ అవుతుందో లేదో 10 మాటలు చూస్తున్నాను. ఒకప్పుడు ఏం చేశా అంటే చెప్పాను కదా, సింకు అంతా ఇంకా స్టవ్ మొత్తం క్లీన్ చేసి వ్లాగ్ తీసాను, అది స్టార్టే అవ్వలేదు. అలా అవుతుంది, చేసిన పని అల్లా వేస్ట్ అవుతుంది అనేసి నేను ఫస్ట్ ఒకసారికి 2 సార్లు చూస్తున్నాను, మీరేమనుకోవద్దు. ఇంకా ఈ డైజెషన్ పౌడర్ కూడా రెడీ అయిపోయింది. ఇంకా 1 గ్లాస్ రాత్రి పనుకునే ముందు ఒక గ్లాస్ తాగితే మార్నింగ్కి గ్యాస్ ఏదన్నా ప్రాబ్లం ఉన్నా మనకు మెటబాలిజం రేట్ తక్కువ ఉంటుంది మోషన్కి. ఇంకా అప్పుడు ఏమవుతుందంటే ఈ పౌడర్ త్రూ కొంచెం హ్యాపీగా రిలీజ్ అవుతుంది అనేసి మీరు సిగ్గుపడాల్సిన అవసరం లేదు దీంట్లో. నా హబ్బీకి బొరుగులు వేసేసి టీ ఇచ్చేసాను. ఇంకా మా అమ్మకి కూడా టీ ఇచ్చేసాను అన్నమాట. ఆ తర్వాత ఇంకా మా ఆసిఫ్ వద్దన్నాడు అన్నమాట, నాకు టీ వద్దు అని చెప్తే ఇంకా సరేలే అని స్కిప్ చేసేసా. ఆ తర్వాత పౌడర్స్ 3 పౌడర్స్ చేశాను చూడండి. చూడ్డానికి ఫాస్ట్గా ఉంది కానీ ఆ 3 పౌడర్స్ చేయడానికి ఒక గంట అన్న పట్టింటుంది నాకు. అలా ఇంకా అది చూపించాను అన్నమాట. నేను చేసిన చిన్న పౌడరు కొంచెం అయితే నోట్లో వేసుకున్నారు చూద్దాము అనేసి. మీకు నా వ్లాగ్ ఎలా అనిపించింది? ఫ్రైడే వ్లాగ్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో చూడండి ఎట్లా తీసుకోవడానికి.